తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి హెబ్రీ రాసి హెబ్రీ రాసిన పత్రిక ఏడు అధ్యాయం ఇరవై ఆరు చదువుకున్నాం. ఏడు ఇరవై ఆరు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల చేరగా ప్రత్యేక ఉన్నవాడును ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనకు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకరణ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్యం మనం గమనించినప్పుడు యేసు ప్రభు పవిత్రుడు, నిర్దోష, నిష్కల్మషుడు అంటున్నా. పవిత్రుడు, పరిశుద్ధత కలవారు, నిర్దోషుడు. ఆయన ఎలాంటి దోషం అనిపించలేదు. పిలాతు ముమ్మారు పరీక్షించినప్పటికీ ఏ దోషం లేదో సాక్ష్యం ఇచ్చారు. గమనించారా? నిర్దోషి, పవిత్రుడు, నిష్కల్మష కల్మషం లేనటువంటి వారు, ప్రత్యేకమైన జీవిత పాపుల చేర ప్రత్యేకమైనటువంటి వారు, పాపుల చేరకు ప్రత్యేకమైనటువంటి వారు. అది ఆయన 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 మనం అనుసరించాలి, ఆయన మార్గాన్ని అనుసరించాలి, ఆయన అడుగుజాలు మనం అనుసరించాలని ఈ విధంగా రా రాయబడింది. అవును ప్రియులారా, ఆయన మరి ప్రత్యేకమైనటువంటి వాడని మనం రాయ పాపుల చేర ప్రత్యేకమైనటువంటి వాడు. అందుకే మా మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి రాయబడిన మాట, మొదటి పేతురు రెండు ఇరవై ఒకటిలో ఆ అడుగుజాలు నడవాలని రాశారు. మొదటి పేతురు పత్రిక మీరు చూసినప్పుడు మరి రెండవ అధ్యాయము ఇరవై ఒకటి వచ్చి మనం గమనించినట్టయితే అక్కడ ఏం రాయబడిందంటే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడ నడుచుకున్నట్లు మీకు మాదిరించిపోయి. చూసారా, మనం ఆయన అడుగుజాడ నడవ మనకు మాదిరించిపోయారు. కాబట్టి ఆ విధంగా మనం ఆయన మాదిరి అనుసరించాలి. అందుకే పౌలు అన్నాడు, సంఘాలు తను స్థాపించిన సంఘాలతో మాట్లాడుతున్నా. మొదటి కొరింథీ పదకొండు ఒకటి అంటున్నాడు, నేను క్రీస్తు క్రీస్తు నేను క్రీస్తుని పోలి నడుచు మీరు నన్ను పోలి నడుచుకుని అంటున్నా. నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకుని అంటున్నా. కాబట్టి వేరే మనం క్రీస్తుని పోలి నడుచుకోవాలి. అందుకే ఆయన మా పరిశుద్ధుడు, నిర్దోషి, పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు. అందుకే పరలోక రాజు కోట్లు దేవదూతలు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధ గాలను ప్రతిగానం చేస్తున్నాం. మరి యెషయా ఆరు మూడులో మనం చూస్తున్నాం. మరి ఆయన పరిశుద్ధుడు, మరి నిర్దోషుడు, ఏ దోషం లేనటువంటి వాడు.
నాలో నాలో ఒక పాపం కనిపెట్టండి అంటున్నా. ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ అంటున్నా. యోహాను సువార్త ఎనిమిది నలభై వచనంలో నా యందు పాపమున్న దేవుడు చూపించగలడు అంటున్నా. ఎవరైనా వ్రేలెత్తి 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 చూపించలేకపోయారు, నీలో పలా పాపం ఉన్నది. ఆయన అంతేకాకుండా పాపుల చేర ప్రతి పాపుల చేరక ప్రత్యేకమైనటువంటి వాడు. ఇది ఒక ప్రత్యేకమైన జీవితం. మనం అడిగితే మనం కూడా ప్రత్యేకంగా జీవించాలి. పాపులు చేరకనప్పుడు అది మనం గమనించే పాపంతో భోంచేస్తారు, పాపంతో తిరిగారు, అదే పాపంలో చేరలేరు. అదే ఒక బైబిల్ సంబంధించింది. మరి ఇట్లా కొన్ని డైలాగ్స్ రాశారు. ఏం ఏముందంటే బరబ్బా మరి డ్రామా డైలాగ్స్ చేస్తున్నారు ఇట్లా. బరబ్బా యేసు దగ్గరికి వచ్చి, యేసు నీ యుక్తి నా శక్తి, నీ యొక్క జ్ఞానం నా నా శక్తి రెండు కలిసినట్టయితే ఈ రోమ సామ్రాజ్యాన్ని పడగొట్టి మనం మనము రాజ్యం పరిపాలించవచ్చు అన్నప్పుడు యేసు ప్రభు వారు బరబ్బా నీకు నా ప్రాణం ఇస్తా ప్రాణం ఇస్తాను కానీ నేను ఇది చేయగలపను చేయగలపను చూసారు. ఈ విధంగా వాక్యానికి సంబంధించిన డైలాగ్స్ రాస్తుంటారు. మరి అది ఎందుకంటే ఆయన మరి ప్రత్యేకమైనటువంటి వాడు, పాపులు చేరక పాపులు జీవించారు, పాపులు నడిచారు, పాపులు ముట్టుకున్నాడు కూడా. అయితే మరి మరి ఆయన పాపం లేని వాడే జీవించారు, ప్రత్యేకంగా జీవించారు. తామరాకు నీళ్ళ నీళ్ళ తామరాకు ఉంటుంది, తామరాకు నీళ్ళు అంటుకో ఎందుకు చెప్పండి? దానిపైన ఒక ఒక నూనె ద్రవ పదార్థ నూనె లాంటి పదార్థం దానికి ఉత్పత్తి అవుతుంది. అందులో నీళ్ళు పడినప్పుడు కూడా జారిపోతుంటాయి. కాబట్టి పరిశుద్ధాత్మ పొందినప్పుడు మనము పాపం జారిపోతుంటుంది. అది ప్రత్యేక జీవిత ఆత్మను పొందాలి, ప్రభుని ప్రార్థించాలి. ఒక ప్రత్యేక జీవితం అది ఆయన ఉద్దేశం. పాపలు చేర ప్రత్యేకమైనటువంటి వాడు అంటున్నా. అందుకే రెండో కొరింథీ ఆరు పద్నాలుగు నుంచి చదువు, పద్నాలుగు నుండి మీరు అవిశ్వాసంతో జోడుగా ఉండకూడదు. అంటే ప్రత్యేక జీవితం, ప్రత్యేకంగా ఉండాలని అర్థం. నీతి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగున చీకటితో ఏమి పొత్తు, క్రీస్తు బెలియాలతో ఏమి సంబంధం, అవిశ్వాసంతో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమును విగ్రహం ఏం పొందిక, మనం జీవంలో దేవుని ఆలయమై ఉన్నాం. అందుకు దేవుడు ఇలా సెలవిచ్చారు. చూసారా, మనం మనము దేవుని ఆలయం, మన హృదయాలకు ఆలయం, మీరు ఆలయం ఉన్నా అంటున్నా. అందుకంటే ఇంత కింద చూసినట్లయితే నేను వారు సంచరించి నివసింతును, సంచరింతును, నేను వారి దేవుడినైందును, వారు నా ప్రజలైందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకుండుడి. అపవిత్రమైన ప్రత్యేకత చూసారా, ప్రత్యేకుండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టు ముట్టుకున్నాడని ప్రభు చెప్పుచున్నా. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీ నా తండ్రి అయినను, మీ నా కుమారు కుమార్తెలైందురు. సర్వశక్తిగా దేవుడు సెలవిస్తున్నా. ప్రత్యేకంగా అంటున్నా. మనం ప్రత్యేకంగా ఉన్నప్పుడు ఆయన కుమారు కుమార్తెలుగా ఎంచబడగలం. ఆ పేరున వల్ల సత్యాన్ని గుర్తెరిగి మన క్రైస్తవ ప్రత్యేకమైన జీవితాన్ని గుర్తించాలి. ఏసు ఈ లోకంలో ప్రత్యేకంగా జీవించాలి. పాపులు చెరక ప్రత్యేకంగా ఉన్నారు. కాబట్టి అటువంటి జీవితం మనం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధులు కనుక మన పరిశుద్ధి ఉండాలని కోరుకుంటున్నా. అదే ప్రత్యేక జీవితం. లేవీయకాండం పదకొండు నలభై నాలుగు చెప్పిన మాట మిగతా జ్ఞాపకం చేసుకున్నాం. లేవీయకాండం పదకొండు నలభై నాలుగులో మీ దేవుడు యెహోవా నేను పరిశుద్ధులను, కానీ మీరు పరిశుద్ధులైన ఆజ్ఞిస్తున్నాను. మీ దేవుడు యెహోవా నేను పరిశుద్ధులను, మీరు పరిశుద్ధులు ఉండండి అని అంటున్నా. మరి హెబ్రీ పన్నెండు పద్నాలుగు కూడా ఏమన్నాడంటే మీరు ఆ పరిశుద్ధిని కాపాడుకుని అంటున్నా. హెబ్రీ మీరు చూసినప్పుడు పన్నెండు పద్నాలుగులో ఒక మాట అన్నా, మీరు పరిశుద్ధులు ఉండాలి, ఓ ప్రత్యేక జీవితం జీవించాలి అని అంటున్నా. హెబ్రీ పన్నెండు అధ్యాయం పద్నాలుగు వచనంలో చూడండి, ఇక్కడ ఏం రాయబడిందంటే అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండే ప్రయత్నించదు. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభుని చూడడు కదా. పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడ్డు అంటున్నా, అందుకు ప్రవేశింపడు. అంతేకాకుండా పరలోక రాజ్యం పరిశుద్ధతే, అక్కడ పాపాన్ని తావులేదు, అసహ్యానికి అబద్ధమైన దానికి అక్కడ స్థలమే లేదు అని అంటున్నా. మరి ప్రకటన గ్రంథం మీరు చూసినప్పుడు ఆ ఇరవై ఒకటి ఇరవై ఏడులో రాయబడిన ఇరవై ఒకటి ఇరవై ఏడులో రాయబడింది, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథములు వ్రాయబడిన వారు దాన్ని ప్రవేశించరు. కానీ నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దాన్ని జరిగించేవాడైనను దాన్ని ప్రవేశింపన ప్రవేశింపడు. అంతా పరిశుద్ధతే, నిషిద్ధమైన స్థానం లేదు అక్కడ, అంతా పరిశుద్ధతే. అబద్ధానికి నిషిద్ధమైన నిషేధమైన దానికి అసహ్యమైన దానికి అంత స్థానం లేదు. అల్పలోక పరిశుద్ధి కాబట్టి పరిశుద్ధి ఉండాలంటున్నా. పాపానికి స్థానం లేదు కాబట్టి విశ్వ దేవదూత పాపం చేసినప్పుడు ఆ స్థానం లేదు కాబట్టి కింద పడదోయబడ్డారు.
పాపానికి స్థానం లేదు అక్కడ. అందువల్లే మరి అతిగా అభిషేకించబడిన కెరూబు మరి ఆ యొక్క లూసిఫర్ దేవదూత, సంగీత కచేరీ నాయకుడు, అభిషే అభిషేకించబడినటువంటి కెరూబు, అటువంటి దేవదూత దేవుని విరోధంగా పాపం చేశారు. దేవుని కన్నా గొప్పవాడు కావాలి, దేవునితో సమానం ఉండాలనుకున్నారు. అది అక్కడ త్రోసివేయబడ్డారు. చూసారా? ఎందుకు? అంత పరిశుద్ధత పరలోక రాజ్యంలో కాబట్టి అక్కడ ఉండే వీల్లేదు. ఆ భూలోకం త్రోసివేయబడ్డారు. అప్పుడు భూలోకంలో అంత పరిశుద్ధతే. ఆదాము హవ్వలు అప్పుడు పాపం చేయలేదు, పాపంలో పడలేదు వాళ్ళు. అది అంత పరిశుద్ధత భూలోకం అంతా సస్య శ్యామలంగా పరిశుద్ధంగా ఉన్నది. అందువల్ల ఆ పాపం చేసిన వాడు భూమి మీద పడద్రోయబడిన వాక్యం ఉంది. అదే దీని అర్థం ఏమంటే మరి ప్రకటన పన్నెండు అధ్యాయంలో ఏడో వచ్చిన మాట్లాడుతున్నా, పడద్రోయబడిన వాక్యం రాబడి. ఎందుకంటే అక్కడ పాపానికి స్థానం లేదు. చూడండి, అక్కడ పడద్రోయబడి వారికి కిందికి రావడంలా. అందువల్ల యుద్ధం జరిగింది. ఆయన పోరాడదాం, గెలిస్తే నేనే రాజు అయిపోతాను పరలోక రాజు అన్నట్టుగా వాడు యుద్ధాన్ని దిగారు. కానీ యుద్ధం వాడికి రాదు కదా, అయినా ట్రై ప్రయత్నం చేశారు. అందరు పరలోకమందు యుద్ధం జరిగాను తరా యోహాను చూసి రాస్తున్నా దర్శనాలన్నీ. మిఖాయేలును అతని దూతలను ఘట సర్పంతో యుద్ధం చేయవలని ఉండగా ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధం చేశారు కానీ గెలవలేకపోయారు. కానీ పరలోకమందు వారికి స్థలం లేకపోయాను. కాగా సర్వలోకం మోసపుచ్చు మోసపుచ్చు అపవాది అని సాతాను అనే పేరు గల ఈ ఆది సర్పమైన మహాఘట సర్పము త్రోసి ఘట సర్పము పడద్రోయబడి అది భూమి మీద పడద్రోయబడి దాని దూత దాంతో కూడా పడద్రోయబడి. చూసారా, ఇది దర్శనం. దర్శనం ఇది ఇంకా నెరవేరలేదు. భూమి మీద పడద్రోయబడే దర్శనం మాత్రమే. కానీ ఇప్పుడు మధ్యాకాశం ఉన్నారు వాళ్ళంతా. ఆ భూమిపైకి వచ్చే సమయం ఆసన్నమైంది. ఎప్పుడు భూమిపైకి వస్తారంటే అది అప్పుడు ఆ వాక్యం నెరవేర్పు, ఆ దర్శనం నెరవేర్పు. దాన్ని ఎత్తబడిన తర్వాత ఆ అవన్నీ కూడా దేవుని బోరతో దిగొస్తారని ఆ బోర శబ్దం విని, బోర శబ్దం మనకు కాదు, కొంతమంది బోర శబ్దం వచ్చారు సిద్ధపడచ్చనే ఎత్తబడతామంట.
కాదు. ఆ బోర స్వరం సాతాను సాతాను దూతలకు ఆ ఇద్దరి మీద కింద పడిపోతాయి. అప్పుడు భూలోకం అంతా కూడా భయంకర అల్లకొల్లాలం అయిపోతుంది. మనం ఎత్తపడతాము. అది ఆ స్థలం మనం ఆక్రమించుకుంటాం. అదే అనమాట అర్థం. ఆ మధ్యాకాశం మనం చేరుకుంటాం. ఆ ప్రధాన దూషంలో బోర శబ్దంతో వస్తున్న వాక్యం రాయబడి మొదటి దేశం రాసిన పత్రిక ఒకటి నాలుగు అధ్యాయం మీరు చూసినప్పుడు అక్కడ పదహారు వచనంలో దేవుని బోరతో దిగి వస్తుంటారు. ఆ బోర శబ్దం మనకు కాదు. మొదటి కొరింథీ పదహైదు యాభై ఒకటి ప్రకారంగా రెప్పపాటు మార్పు చెంద, మార్పు అంటే బోర శబ్దం వినబడుతుంది, అప్పుడు మార్పు చెందొచ్చు అనుకుంటున్నా, అది తప్పు. రాకడ సైలెంట్ కదా, రాకడ శబ్దం ఉండదు. దొంగ వాళ్ళు వస్తున్నారు. ప్రకటన మూడు మూడు దొంగ వాళ్ళు వస్తారు, దొంగ శబ్దం చేయరు కదా, నిశ్శబ్దం. రాకడ సైలెంట్, దొంగ సైలెంట్. మెరుపులు అన్నారు మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఏడు మెరుపులాగా వస్తారు ఆయన అక్కడ మెరుపు శబ్దం రాదు. మరి దొంగ శబ్దం చేయరు, రాకడ శబ్దం ఉండదు. మరి రహస్యంగా అది రహస్య రాకడంట. అప్పుడు రెప్పపాటు ఎత్తబడతాం. కలుగు చర్చలో ఎవరు మార్పు చెందలేరు. చాలా అదేనేది బొరుసు బోరు శబ్దం వినపడుతుంది, బోరు శబ్దం వినపడుతుంది. అప్పుడు మనసు మార్చుకుందామని ఒక సెకండ్ పదకొండు అంత త్వరగా ఎవరు మనసు మార్చుకోలేరు. అందువల్ల బోరు శబ్దం మనకు కాదు, కానీ ఆకాశ మండలం దురాత్మ, ఆకాశ మండలం దురాత్మ సమూహంతో మన పోరాటం. నా ఎఫెసీ ఆరు పన్నెండు రాబడిన మాట. మన పోరాటం ఆ దురాత్మలతో. ఆ కింది పడిపోవాలంటే బోరు శబ్దం అవసరం, దేవుని బోరు అవసరం. అందుకే ఇశ్రాయేలు అన్నారు మోషేతో, మోషే నువ్వు మాట్లాడుతుంటే మోషే దేవుని మాట్లాడి చనిపోతామన్నారు. నిర్గమకాండం ఇరవై పద్దెనిమిదిలో అది దేవుడు మాట్లాడితే చనిపోయారు, దేవుని బోరు వస్తే గెట్టవుతా ముక్కలు ముక్కలు అయిపోతారు. అర్థమైందా? అందువల్ల బోరు శబ్దం ఎవరికంటే ఆ సాతాను సాతాను దూతలకు ఆ స్వరం కింద పడిపోతారు. అదే అర్థం, కింద పడిపోతారు. మనం అప్పుడు పైకి ఎత్తబడతాం. అదే సమయంలో అంత్య అంత్యక్రీస్తు పరిపాలన ముమ్మరం జరుగుతుంది. అంత్యక్రీస్తు పరిపాలన అంత్యక్రీస్తు పరిపాలన ముమ్మరం జరుగుతున్నప్పుడు అప్పుడు కుక్కలు మనుషులు జంతువులు ప్రవేశిస్తుంటారు, విగ్రహాల్లో ప్రవేశిస్తుంటారు. ప్రకటన పదమూడు పదహారు రాయని మాట చూసినట్లయితే అది విగ్రహం ప్రాణం ఇస్తారంటే వాక్యం రాయబడి విగ్రహాలు మాట్లాడతాయి, జంతువులు మాట్లాడతాయి. భయంకరమైన పరిస్థితి. లోక అల్లుకొలం నిండిపోతుంది, అల్లుకొలాలు ఉంటారు. ఒకసారి జరిగింది ఏమంటే పేపర్ న్యూస్ పేపర్ న్యూస్ దొడ్బాలపురం బెంగళూరు దొడ్బాలపురం ఊరు రైతు పొలం దున్నుతుని ఎద్దులు మాట్లాడేట.
ఓ నాయకుడు మాట్లాడని చెప్పి వచ్చి అందరు చెప్పారు గ్రామంలో. వారంతా పోయి చూశారు, చనిపోయిన రెండు చనిపోయిన అని ఇంత సూచనలు ఇవన్నీ జంతువులు మాట్లాడుతుంటే రేపటి రోజున ఆ యొక్క మనం ఎత్తబడినప్పుడు అవన్నీ ఖాళీ అయినప్పుడు భూలో భూలోకంలోకి వస్తాయి, విగ్రహాలు మాట్లాడతాయి, జంతువులు మాట్లాడతాయి, భయంకర గోలగోల ఉంటుంది ప్రపంచం అంతా. ప్రేమ వల్లరా ఈ సత్యాన్ని గుర్తెరిగి మన రాకడ సిద్ధపడేది ఆ నిత్యత్వం వాళ్ళ మన శ్వాస మొదలు ఆత్మ తండ్రి సాయం చేసి సిద్ధపడుతున్నా. ఆమె ప్రార్థన చేసుకుందాం. ప్రభా దయమల స్తోత్రాన్ని ఎంతో మాట్లాడి అద్భుత ఆశ్చర్యంగా మీ సందేశం వినిపించే స్తోత్రములు. విన్న ప్రతి ఒక్కరు దీవించండి, నన్ను ఆశించండి, వారి కుటుంబాలు దీవించండి ప్రభా, కోరిక నెరవేర్చండి, వైరస్ అంటకుండా మీకు ఆరోగ్యం దయచండి. యేసు ప్రభు వేడుకొంచున్నాం తండ్రి, ఆమె. ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ మళ్ళా మన ప్రభు పర్యంతం సదాకాలం తోడైండును గాక. ఆమె.